Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. సహస్రకి టెన్ డేస్ క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి మేమైతే ఊరికైతే వచ్చేసాము ఫ్రైడేని. ఇది వచ్చి సాటర్డే మార్నింగ్ అట్లా మా పెద్ద మామగారు ఇక్కడ మాకు కొబ్బరి నీళ్ళు అయితే కొట్టిస్తున్నారు. మేము తాగేసి ఇక్కడ టెంకాయ అయితే తింటా ఉన్నాం అన్నమాట. ఇంకా సండే ఎర్లీ మార్నింగ్ ఇంట్లో వంట మొత్తం చేసేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. అక్కడ మీకు కనిపిస్తూ ఉండేది వచ్చి మల్లప్ప కొండ. మీకు మొన్న చూపించాను కదా మల్లప్ప కొండ మొత్తము మాకైతే ఫుల్గా బాగా కనిపిస్తుంది ఈ రోడ్లో వచ్చేలోపే. ఇది వచ్చి ఇంకా గుడిపల్లి, గుడిపల్లి దాటిన తర్వాత మా ఊరు వచ్చేస్తుంది. ఇంకా మా ఊరికి గుడిపల్లికి ఈ చెరువు ఒకటే అడ్డము. ఇంకా అదొక చూపిస్తాను చూడండి. ఒక పక్క చెరువు, ఇంకో పక్క మా చేన్లంతా ఉంటాయి. ఇంకా దారిలో వస్తూ వస్తూ ఉంటే మా ఇంకా మా పెద్ద బావ గారు అయితే కనిపించారు. ఇంకా తనైతే ఇంకా చైతోని పిలుచుకోరావాలంటే ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిందంట. తను పిలుచుకురావడానికి అయితే వెళ్తున్నారు. ఎందుకంటే మేము ఇక్కడ పూజ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ అమ్మవారికి పూజ చేయాలంటే ఇంకా కోళ్ళు కోయాలి. మా కోసం చాలా రోజుల నుంచి అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇంకా అక్క వాళ్ళిద్దరు అక్కడే ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరు అందుబాటులోనే ఉంటారు. నేను ఒక్కటే కొంచెం దూరంగా ఉంటాను కాబట్టి ఇంకా నా కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మేమైతే ఇప్పుడు అందరం బయలుదేరేస్తున్నాము. ఇంకా అక్కడ పూజ, అలాగే బోరు కూడా పూజ చేయాలి కదా. మామూలుగా దసరా అయిన తర్వాత చేస్తాము బోరుకు కానీ. అక్కడ దుగ్గమ్మ అంటారు ఆ దేవుడిని, దుర్గాదేవినా లేకపోతే దుగ్గమ్మ నాకు అర్థం కాదు కానీ అందరూ దుగ్గమ్మ దుగ్గమ్మ అంటారు. ఇంకా కంపల్సరీగా మేము ఏం పనులు చేసినా కూడా బోరు దగ్గర కంపల్సరీగా దుగ్గమ్మకి పూజ చేసిన తర్వాతనే ఏదైనా మేము మొదలు పెడతాం అన్నమాట. ఇంటికైతే వచ్చేసాము, కానీ పిల్లోళ్ళు ఎవ్వరు లేదు. ఇంకా హనీ పాప అయితే అక్కడికి వెళ్ళిపోయింది కదా వాళ్ళకి పిలుచుకురావడానికి. ఇంకా ఇంతలోనే ఇంక అందరం కలిసి అయితే ఇక్కడికైతే వచ్చేసామన్నమాట ఈ దుగ్గమ్మ దగ్గరికి పూజ చేసుకోవడానికి. చూడండి అందరూ ఉన్నారనమాట. మా చిన్నకొకటి లేదు, తన ఇంట్లో వంట చేస్తూ ఉంది, స్టార్ట్ చేసిందనమాట ఇంక మొత్తం చేయడానికి. ఇంకా అంతలోపు మా బావోళ్ళిద్దరు, మా ఆయన, పిల్లోళ్ళు ఆరు మంది, అమ్మ, ఇంకా పక్కింట్లో పెద్దమ్మ, అన్న అందరం వెళ్ళామన్నమాట పూజ చేయడానికి. ఇయర్ ఇయర్ ఇక్కడ కంపల్సరీగా పూజ అనేది చేస్తాము. అలాగే కోళ్ళు కూడా కోస్తారు. ఈసారి నాటి కోళ్ళు తెచ్చారనమాట. నాటి కోళ్ళు కోయడానికి ఇక్కడ నేను పొయ్యేలోపే మా పెద్దక్క అయితే పసుపు మొత్తం పెట్టేసింది దేవుళ్ళకి. ఇంకా నేను పోయి కుంకుమ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లోళ్ళు ఇంకా ఆగుతారా, ఇంకా వాళ్ళ చేతిలో కూడా ఏదో అట్లా తూతూ మంత్రంలాగా మంత్రాలు వేసిస్తే సరిపోతుంది కదా, వాళ్ళకు కూడా హ్యాపీ, మనకు కూడా హ్యాపీనే. పక్కనే ఉంటుందన్నమాట, పక్కన చెరువు, అలాగే చెరువు గట్ట మీద దుర్గాదేవి, చెరువు అవతల మా చేన్లు ఉంటాయి. ఇంకా ఇక్కడ చాలా దేవుడు ఉంటాయన్నమాట. ఇవంతా నాగదేవతలు. ఇంకా వాటికి కూడా మనం పసుపు కుంకుమ పూజ లాంటివి చేసుకోవాలి కదా. ఇక్కడ వేరే వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు పొంగల్ పెడుతున్నారు దేవుడికి. మేము పొంగల్ లాంటివి పెట్టుకోము. ఇక్కడ చూసారంటే మా పెద్ద బావ మా అదృత అయితే వచ్చేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఊరికి అట్ట షికారుకు పోయి వచ్చినారనమాట.
ఎంత వచ్చింది సమయ?
ಊರಿಕೆಲ್ಲಿ
ಚೀತು ಬರ್ಬೇಡ ಅಂತ.
ಕುಡಿ ನೀರು ಬೇಡ ಕೊಯ್ದಾ ಬೋರ್ ತಕ ಬೋರ್ ತಕ.
ಇನ್ನೆಲ್ಲಿ ನಾನು ಅಜ್ಜ ತೆಗಿತೀನಿ. ಇಲ್ಲ
ಹ್ಮ್ ಏನಮ್ಮ ಅಲ್ಲಿಗೆ ಇಷ್ಟೇ ಇರುದೇ ಹೋಗಿದೆ ನೋಡ. ಅಷ್ಟೇ ಪಾಸ್ ಅಂತ ಐತೆ.
ఇక్కడ సాంబ్రాణి కడ్డీలు మేము అంటిస్తే ఇంకా పిల్లోళ్ళు కూడా ఇంకా మేము కూడా తిప్పాలి అంటే తలా రెండు రెండు కడ్డీలు ఇచ్చి అందరి దగ్గర తిప్పించి ఇంకా ఫైనల్గా వాళ్ళ పెద్దమ్మ అయితే అక్కడ గుచ్చేస్తూ ఉంది దేవుడి దగ్గర. మాకంటే ముందుగా పిల్లోళ్ళే చాలా హుషారుగా ఉంటారు. మా ఇంట్లో మాత్రము ఆరు మంది ఉంటారు కదా, ఒకరి మీద ఒకరు పోటీగా చేస్తూ ఉంటారు.
పెట్టుకో కవర్లా ఆడ బోర్ కావాలి కదా.
ఇక్కడ మా పిల్లోళ్ళు చూడండి కోడిని కోస్తా ఉంటే విచిత్రంగా ఏదో కొత్తగా ఉన్నట్లు చూస్తూ ఉంది, సినిమా చూసినట్లు చూస్తూ ఉన్నారు. ఇక్కడ కామెడీ ఏమంటే మా విక్కీ కోడిని కోయాలంట, దానికి వాళ్ళ డాడీ తిడతా ఉన్నాడు, కోడిని చంపేది కాదురా ఫస్ట్ మనుషులను బతికి అనేసి. అందుకనేసి నవ్వుతా ఉన్నాము. వాడి వయసు ఎంత, సిక్స్త్ క్లాస్ ఇప్పుడు వాడు, వాడు కోడిని కోయాలంట. చూడండి తనే అనమాట విక్కీ, ఇప్పుడు సిక్స్త్ క్లాసు వాడు, నవోదయలో సీట్ వచ్చింది వాడికి. ఇప్పుడు ఏదో వన్ వీక్ హాలిడే అంటే వచ్చినాడు. మా పిల్లోళ్ళే పోటీ పడి మరి నాకు వీడియో తీసి పెడతా ఉన్నారు, నేను తీస్తా నేను తీస్తా అంటారు. ఇంకా పాపం వాళ్ళకి సరిగా తీయడం రాదు కదా అనేసి నేనే ఎక్కువ ఇవ్వను. విక్కీ దగ్గర చైతు దగ్గర మాత్రం ఇస్తాను. తన పెద్దమ్మాయి ఉంది కదా, తను వచ్చి చైతు అనమాట, అందరికంటే పెద్దది ఇంట్లో అందరికన్నా తనే ఫస్ట్ పుట్టింది.
ಗಾಳಿకి ಇಲ್ಲ ಕೂತು ಪೂನಾ నేను పట్టుకుంటా.
అది మొక్కు, అది మొక్కు, అది మొక్కు.
చేసి మొత్తుకుంటా బబ్లు.
మొక్కర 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 మొక్కర.
ఇది మొక్కు, ఇది మొక్కు.
ಇಲ್ಲೆಲ್ಲ ಉಡಿಸ್ಯಾರ.
సైడ్ రా నువ్వు, అన్ని వెనక తీస్తే ఎట్లా మొహాలు ఏం
ನೀನೋಗು.
దూర్గా దూర్గా మొక్కా బాబా ససరా రాని బొమ్మలే మొక్కదో
ఫస్ట్ చైతు పాప, తర్వాత విక్కీ, తర్వాత విక్కీ వాళ్ళ తమ్ముడు విషు, తర్వాత హనీ, తర్వాత సహస్ర, తర్వాత అదృతు. ఆరు మంది అన్నమాట వరుసగా ఇట్లా. అదృతు చిన్నోడు కాబట్టి చాలా ఇష్టం అన్నమాట పిల్లోళ్ళకి అందరికీ. పిల్లలకి కాదు పెద్దోళ్ళకి కూడా చాలా చాలా ఇష్టము. ఇంకా వాడి ఆటలు పాటలు వాడి వేషాలు కంటే ఇంకా పిల్లోళ్ళు ఫుల్ ఫిదా అన్నమాట. ఇక్కడైతే శనగపప్పు బెల్లం అందరికీ పంచిచ్చేస్తున్నాడు విక్కీ అయితే. ఇలాంటి హెల్పింగ్స్ అయితే భలే చేస్తాడు. ఇంకో పక్క అయితే మా విషుగాడు కోపం చేసుకో అన్నాడు, ఎందుకంటే వాడికి సాంబ్రాణి కడ్డీలు ఎవ్వరు ఇవ్వలేదంట, అందరూ తిప్పినారు నేను ఒక్కటే తిప్పలేదనేసి మా అమ్మ కాంప్రమైజ్ చేసుకుని రారా బోర్ దగ్గర మొత్తం నువ్వే చేస్తూ పూజ మొత్తము ఎవరి దగ్గరకు రానివ్వద్దు అని చెప్తే కాంప్రమైజ్ చేసి పిలుచుకొస్తా ఉన్నారు. ఇక్కడ దుర్గమ్మకైతే పూజ మొత్తం అయిపోయింది కదా. ఇక్కడ నుంచి నిల్చుకొని చూస్తే చూడండి అక్కడ టెంకాయ చెట్లు కనిపిస్తా ఉంది కదా, అదే అనమాట మా బోరు. ఇంకా ఇక్కడ చేసుకొని అక్కడికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మేము చేన్లు అయితే ఎవరు చేయడం లేదు, వేరే వాళ్ళకి ఇచ్చేసాము. చాలా గలీజ్గా పెట్టుకున్నారు అనేసి మా అమ్మ తిడతా వస్తూ ఉంది. ఇంకా బోర్లో నీళ్ళు వస్తూ ఉంటే ఇక్కడ అదృతు మా చిన్న బావ ఇద్దరు ఆడుకుంటా ఉన్నారు. ఇంకా ఆడుకొనేసి ఇంకా అందరం బయలుదేరేస్తున్నాము చాలా ఫాస్ట్గా. ఇంకా అక్కడ నుంచి చేసుకోవచ్చేయాలి, తర్వాత లంచ్ చేయాలి కదా మధ్యాహ్నంకి. ఇంకొకటి మర్చిపోయానండి, మా చెల్లెలు మా మరిది కూడా వస్తున్నారు. తనే అంటే జీవ సురేష్ ఇద్దరు వస్తూ ఉన్నారు. కాబట్టి ఇంక వాళ్ళు కొంచెం లేట్ అయింది అక్కడ ఊర్లో, కాబట్టి ఇంకొంచెం లేట్గా వస్తామని చెప్పినారు.
అది ఎత్తుకోమ్మా.
ವಿಶ್ರಾಂತಿ ಬಿಡ್ಬಿಡಿಗೆ ಯಾರು ಮಾಡ್ಬೇಡಿಗೆ.
బాబుషమా
ఇద్దరా తిను.
వాడు షటిల్ చూస్తాడు కోతి లోపు కోతి.
మా ಇಕ್ಕುತ್ತಾ ನೀನು ಗಂಡಸ್ರಲ್ಲ.
ఇక్కడ మా చేన్ల దగ్గర బాయి బోరు రెండు ఉంటుంది. నాకైతే చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట ఈ చేన్ల దగ్గర. అదే నేను మా అమ్మ మా అక్క కూర్చొని మొత్తం గుర్తుకు చేసుకుంటా ఉన్నాము, ఆ రోజు అట్లా జరిగింది, ఈ రోజు అట్లా జరిగింది అనేసి.
ಸಗಸ್ರ ಸಗಸ್ರ, ನಿಂಗ ಅಮ್ಮ ನಿನ್ನ ಡೈಟಿಂಗ್ ಮಾಡ್ತಾಳಮ್ಮ ಮಾಡ್ತಾಳಮ್ಮ ಫುಲ್ ಲಿಮಿಟ್ ಆಗ್ತಲ್ ತಾನೆ? ಒಂದ್ ಚಪಾತಿನ ಎರಡ್ ಚಪಾತಿನ?
మా అక్క క్వశ్చన్ చూసారా, మా సహస్రాని మీ అమ్మ నిన్ను కూడా డైటింగ్ చేపిస్తా ఉందా, మీ అమ్మతో పాటు ఒక చపాతీ రెండు చపాతీలా అనేసి అడుగుతూ ఉందన్నమాట. ఇంకా ఇంట్లో తిడతా ఉంటారు, పిల్లలు కూడా నువ్వే తినేస్తున్నావా, నువ్వు మాత్రం పందిలాగా బలుస్తాను, పిల్లలు మాత్రం సన్నగా చేస్తా ఉన్నావు అనేసి ఎప్పుడు తిడతానే ఉంటారు మా అక్కోళ్ళు. ఇంకా అక్కడ ఇక్కడ పూజలు మొత్తం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఫుడ్ మొత్తం మా చిన్నక్కనే చేస్తూ ఉంది, నేను మా పెద్దక్క అమ్మ మాత్రం ఏదో పైకి పైకి అట్లా హెల్ప్ చేస్తూ ఉన్నాం అంతే. ఒక పక్క మటన్ ఉడుకుతా ఉంది, ఇది వచ్చి నాటికోడి పులుసుకి ఇంకా కుక్కర్లో పెట్టేస్తా ఉంది, ఈజీగా అయిపోతుంది అనేసి. చికెన్ కబాబు, చికెన్ ఫ్రై, అన్నం, సంగటి, ఇంకా బోండాలు.
ఇన్ని చేస్తా ఉన్నారనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ ఇక్కడికి వస్తానే. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరం ఉంటాం కదా, అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటాం కాబట్టి చాలా చాలా హ్యాపీ అన్నమాట. హాయ్. చూసారా వాళ్ళు ఏం ఆట ఆడుతున్నారు. ఇంకా ఇక్కడ చూసారండి, మా తాత అప్పుడు నడుచుకొని వస్తున్నారు కదా, ఈయనకి నైంటీ ప్లస్ అయి ఉంటుంది ఏజ్ అయితే. ఇక్కడ మా చెల్లెలు కూడా వచ్చేసింది, జీవా వాళ్ళు వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా తను రాను రానే సైలెంట్గా కూర్చోదు ఒక దగ్గర, ఇంకేదో ఒక పనులు స్టార్ట్ చేస్తూనే ఉంటుంది. ఇక్కడ పాత్రలు వేస్తూ ఉంటే తను మాత్రం పాత్రలు కడుగుతూ ఉంటుంది. ఈ vlog గనక చూస్తే గనక తను కంపల్సరీ కాల్ చేసి అడుగుతుంది, ఏమక్క అది కూడా పెట్టినావా, ఎందుకు పెట్టినావు పాత్రలు కడిగేది కూడా అనేసి. ఇక్కడ అందరూ వాళ్ళ వాళ్ళ ఆటల్లో, వాళ్ళ వాళ్ళ పనుల్లో, వాళ్ళ వాళ్ళ హ్యాపీనెస్లో ఉన్నారు కదా. మేము ఎప్పుడు వచ్చినా కూడా అంతే అండి, అందరం కలిసి ఒకే దగ్గర తింటాము, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇంతేనండి. ఇంకా ఇక్కడ నుంచి తినేసి కాసేపు టైం స్పెండ్ చేసి ఊరికైతే వెళ్ళిపోయినాము. ఊరికంటే మా ఇంటికి వెళ్ళలేదు, మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయినాము. మా కజిన్ మా అన్న వాళ్ళ ఇంటికి ఉన్నారు కదా మా ఊరు పక్కన, అక్కడికైతే వెళ్ళిపోయినాము. అక్కడ వచ్చి మటన్ బిర్యానీ, మటన్ సాంబార్కి అయితే చేస్తున్నాము. నేనే చేస్తున్నాను అనమాట. నా చేతి వంట అయితే మా చెల్లెలకు చాలా చాలా ఇష్టము. ఇంకా తను పిలిస్తే వెళ్ళినాము, తనకు కూడా చూపిస్తా ఉండండి. ఇంకో పక్క మా తమ్ముడు అయితే ఇక్కడ కేక్ తెస్తే కేక్ తినుకుంటూ ఇంకా బిర్యానీ చేస్తూ ఉన్నాను. చూసారా, తనే మా చెల్లెలు, నా షాడో లాంటిది. ఇంకా తనకి ఒక పాప పుట్టింది ఇప్పుడు రీసెంట్గా, వన్ మంత్ టూ మంత్స్ అయిందంతే. తను వచ్చి మా పిన్ని, ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇంకా నేను తను ఇంకా ఇట్లా చూపిస్తా ఉంటే ఏదో చెప్తా ఉంటాను, తనకి ఏదో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను చెమట తుడుచుకొని. ఇంకా ఇక్కడ అదృతు సహస్ర రాలేదు, సహస్ర వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా అదృత్ మాత్రం పిలుచుకోవచ్చు అనమాట. ఇక అదృత్ వచ్చి చూడండి, ఇంకా వాడైతే ఇక్కడ ఆడుకుంటా ఉన్నాడు. వీడు మా తమ్ముడు. ఇంకా వాడు వద్దు తీయద్దు అంటా అన్నాడు. కదా సిన్నంగురగా
ಮೂಟೆಗೆ రెండు ಗತ್ತೆ
పర్వాయిల్ల
వెనకరకంటే
అన్ని బిల్డప్పే, అన్ని అన్ని బిల్డప్పే.
బిల్డప్ మాత్రం తక్కువ లేదంటావా?
ఇక్కడ మా చెల్లెలు మా తమ్ముడు ఇద్దరు నా వీడియోస్ చూస్తూ ఉన్నారు. ఆ రోజు షార్ట్స్ పెట్టాను కదా వంటలు, అది చూస్తూ ఉన్నారు. ఇంక వాడైతే ఉండు అట్ట తీయొద్దు, నేను సిస్టమ్ ముందర వర్క్ చేస్తూ ఉంటాను, నువ్వు తీ అనేసి చెప్తా ఉన్నాడు. అందుకని మేము నవ్వుతా ఉన్నాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే అంతే. ఇంకా ఎర్లీ మార్నింగ్ మేము ఇంటికైతే వెళ్ళిపోయి రెడీ అయిపోయి షాపింగ్కి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు. చిన్నక్క, చిన్న బావ, అక్క వాళ్ళ ఫ్రెండ్ అమ్మ అయితే కుప్పం నుంచి కృష్ణగిరికి వచ్చినారు. మేమైతే వేపనపల్లి నుంచి ఇట్లే వెళ్ళాం అనమాట. నేను అద్రుత్ మాత్రమే. ఇంకా షాపింగ్ ఉంటుంది కదా మాకైతే, ఏం లేదండి పొంగల్ వస్తుంది కదా, అమ్మ ఇయర్ ఇయర్ మాకైతే ముగ్గురికి డబ్బులు అయితే ఇచ్చేస్తుంది, మీ ఇష్టం మీరు ఏదైనా కొనుక్కోండి అనేసి. మేమైతే పట్టు చీరలు కొనడానికైతే ఇక్కడ వెంకటేశ్వర సిల్క్స్కి అయితే వచ్చేసాము. అక్క వాళ్ళు ఆల్రెడీ లోపల ఉన్నారు, పదండి మనం కూడా వెళ్ళిపోదాం. మీకు కూడా చీరల షాపింగ్ అయితే కొంచెం కొంచెం చూపిస్తాను, మీకు నచ్చితే కనుక చెప్పండి. ఇక్కడ వెంకటేశ్వర సిల్క్స్లో షాపింగ్ బాగుంటుంది, కంపల్సరీ అందరూ ఒకసారి దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే విజిట్ చేయండి. ఇక్కడ కూడా అక్క వాళ్ళు కొంచెం కొంచెం చీరలు అయితే తీసుకున్నారు. నేనైతే ఒకే పట్టు చీర చాలనేసి ఇంకా పట్టు చీరల షాపింగ్కి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ వాళ్ళైతే కొనుక్కుంటా ఉన్నారు చూడండి. ఇంకా ఇవన్నీ కూడా అక్క అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. మేము అరుణాచలం అలాగే కేఆర్పి డ్యాము ఇంకా కొన్ని కొన్ని టెంపుల్స్కి అయితే వెళ్ళామండి. తప్పకుండా అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా ఫైనల్గా పట్టు చీర సెక్షన్కి అయితే వచ్చేసామండి. అక్క ఇంకా చూసిన వెంటనే ఒక చీర అయితే తీసుకునేసింది. నేను ఇంకా చీర తీసుకోవాలా వద్దా అనేసి కొంచెం ఆలోచిస్తూ ఉంటే అక్క తిట్టేసింది, ఇంకా తీసుకోవే, ఇంకా పండుగ వస్తూ ఉంది, అది కాకుండా అమ్మ కొనిస్తూ ఉంది కదా, గుర్తుగా కూడా ఉంటుంది, ఇంకా ఎందుకు ఊరికే డబ్బులు తీసుకొని డ్రెస్సులు తీసుకుంటావు, ఒక గుర్తుగా ఒక పట్టు చీర అయితే కొనేయి అని చెప్పింది. ఇంకా నేను కూడా కొన్నాను అనమాట ఒక చీర అయితే. నేను ఇక్కడ చూపించడం లేదు ఏ చీర కొన్నానో, మీకు ఒక షార్ట్స్ ద్వారా పెడతానండి. నాకు ఏ చీర బాగుంటుంది, నేను ఏ శారీ కొన్నానో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు శారీస్ నచ్చిందా అండి? దీంతో ఏ శారీ బాగుందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంతే అండి, ఈ vlog ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.